ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళకి ఈ ప్రోడక్ట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట, అల్ట్రా వాష్. ఈ అల్ట్రా వాష్ని నేను ఎందుకు ఇంత ఎక్కువ చేసి చెప్పేస్తున్నానంటే, ఇందులో మీకు సోప్ ఉంటుంది, సర్ఫ్ ఉంటుంది, మ్యాటిక్ ఉంటుంది. ఇందులో మీకు మూడు రకాలు ఉంటాయండి, సోపు, సర్ఫ్, తర్వాత మ్యాటిక్, మూడు కూడా ఉంటాయి. ఈ మూడింటిని మీరు ఎలా యూజ్ చేసుకోవాలంటే చాలా సింపుల్ అండి. మీరు ఓపెన్ చేస్తారు, ఈ మూతడు తీసుకొచ్చి ఒక బకెట్ బట్ ఒక బకెట్ ఉంటుంది కదా మనకి, ఆ బకెట్లో నీళ్లు పోసేస్తాం ఫస్ట్, సగానికంటే కొంచెం ఎక్కువ పోస్తాం, ఎందుకంటే బట్టలు దాన్ని ముంచాలి కదా. అప్పుడు ఏం చేస్తామంటే ఈ అల్ట్రా వాష్ లిక్విడ్ ఇంత మాత్రమే తీసుకొని ఆ బకెట్లో పోసేసి కొంచెం కలిపేసేసి, మీరు ఏ ఎంత బట్టలు అయితే మీరు ఉతకాలనుకున్నారో ఆ బట్టలు మొత్తం అంతా తీసుకెళ్ళి మీరు బకెట్లో ఇంచుమించుగా ఒక రెండు గంటలు మీరు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఉతకాలా, వాషింగ్ మిషన్లో వేయాలా, ఏం అవసరం లేదండి. మీరు వాటిని అలానే చక్కగా ఒక్కొక్కటిని దాన్ని తీసి నీళ్ళల్లో మనము గుంజేసేసి గట్టిగా పిండేసేసి ఒక్క దులుపు దులిపి ఆరేస్తే చాలు. నెంబర్ వన్గా మీ బట్టలకు ఉన్నటువంటి మురికి అనేది వదిలిపోతుందండి. There is no doubt at all. మీరు అసలు దీన్ని పొరపాటున కూడా మీరు డౌట్ పడొద్దు, చాలా సుఖపడతాం అనమాట. ఫస్ట్ థింగ్ ఈ ప్రోడక్ట్ అనేది ఉండటం వల్ల ఒక్కసారి ఈ అల్ట్రా వాష్ని మీరు యూజ్ చేయండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. తర్వాత మీ పిల్లలు ఎక్కడైతే దూరంగా ఉంటున్నారో ఎవ్రీ మంత్ వచ్చినప్పుడల్లా ఒక్కొక్క బాటిల్ పంపించండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. బయట ఉన్నారు, ఈవెన్ హైదరాబాద్లో ఉన్నారు, విజయవాడలో ఉన్నవారు, ఎక్కడైతే హాస్టల్స్లో ఉన్నవారు, చెన్నై, బెంగళూరులో ఉన్న వాళ్ళకి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు అక్కడ కూడా డైరెక్ట్గా స్టోర్స్కి వెళ్ళి కూడా తీసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ని మీరు వెస్టీజ్ ద్వారా మీరు ఎలా తీసుకోవాలో అడగటానికి నాకు డైరెక్ట్గా కాల్ చేయండి, నేను మీకు ఐడి ఇస్తాను. ఈ ప్రోడక్ట్ మామూలు కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసి మీకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలండి. ఇది మీకు చాలా తక్కువకి వస్తుంది అనమాట. అలా వచ్చేలా నేను మీకు ఫ్రీగా ఐడి ఇచ్చి ఆ షాప్ అడ్రస్ కూడా నేను మీకు, మా స్టోర్ అడ్రస్ కూడా నేను మీకు చెప్తాను అనమాట. మీ టైం వేస్ట్ కాకుండా, మీ శారీరకంగా మీరు ఎక్కువ శ్రమ పడకుండా ఈ అల్ట్రా వాష్ అనేది మీకు ఎంతో ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? ఇది ఒకసారి వాడి చూడండి, అప్పుడు మాత్రమే మీకు తెలుస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ఇలా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఒకప్పుడు నేను ఇబ్బంది పడ్డట్టు అలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే మీరు వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి ఒకసారి ఈ ప్రోడక్ట్ని వాడమని చెప్పండి.